హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు అన్నం తిన్నరా? మేమైతే తింటున్నాం. మాదైతే ఈరోజు మెంతి కూర టమాటా.
ఒక ఫుల్ వీడియో అప్లోడ్ అయింది. ఏం వీడియో?
ఆ, ఒక ఫుల్ వీడియో అయితే తీసినాం. పేరు కింద లింక్ ఇస్తాం, అందరు చూడండి.
అదేం వీడియో అంటే మీది లవ్ మ్యారేజా అని అడుగుతున్నారు కదా, అవునా కాదా అనేది ఒక ఫుల్ వీడియో తీసినాం. మస్త్ అంటే మస్తు కామెడీ జోకు మస్తు ఉందన్నమాట.
మస్తు కామెడీలు ఉన్నాయి అలా.
సాంగ్స్ కూడా పాడి
సాంగ్స్ కూడా వాడినాం. ఒకసారి పేరు కింద అయితే లింక్ ఇస్తాం, ఒకసారి వెళ్ళి ఫుల్ వీడియో మొత్తం చూడండి.
అందరైతే వెళ్ళి చూడండి.
ఓకేనా ఫ్రెండ్స్? మరి
బాయ్.
చూసి కామెంట్ అయితే పెట్టండి.
ప్రతి ఒక్కరైతే కామెంట్ అయితే చేయండి. మా చిట్ట అయితే ఏడుస్తుంది. చెప్పక్కను
పేరు కింద లింక్ పెడతాం, లింక్ ఓపెన్ చేసి లాంగ్ వీడియో చూసి ఎట్లుంది అనేది కామెంట్ చేయండి.
చూసిన ప్రతి ఒక్కరు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. జోకులు అయితే మస్తున్నాయి అనమాట ఆ వీడియోలో.
పాటలు కూడా వాడినాం కామెడీగా, అవి ఎట్లున్నాయో చూసి నవ్వుకోండి కాసేపు.
బాయ్ మరి.